నమస్తే, welcome to D Y news.
Pasupuleti Vinod Kumar తాను పుట్టింది kadapa జిల్లా రాజంపేట నియోజకవర్గం. మనిషి తలుచుకుంటే సాధించలేంది ఏమీ లేదు అంటూ నిరూపించుకున్న ఏకైక వ్యక్తి మన వినోద్ కుమార్. ఎందరో అభాగ్యులకు ఆకలి తీర్చే ఆశా కిరణం, ఎందరో గుండెల్లో ప్రజాసేవకుడిగా నిలిచిపోయిన ఏకైక వ్యక్తి. కుల మత రాజకీయాలతో భేదం లేకుండా అతి చిన్న వయసులోనే ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతూ తనకంటూ ఒక స్థానం ఏర్పరచుకున్నారు. నేటి యువతకు ఆయనే ఆదర్శం. ఇతరులు కష్టాల్లో ఉంటే వెతుక్కుంటూ వెళ్లి సాయం చేసే గుణం ఎవరికి ఉంటుందో తెలియదు, కానీ ఆ గుణం వినోద్కి మాత్రమే ఉంది. అది ఆయనకి మాత్రమే సొంతం. ఇది సత్యం. ఆర్థికంగా ఇబ్బందుల్లో ప్రతి ఒక్కరికి నిత్యావసర వస్తువులు, అనారోగ్యంతో బాధపడే ప్రతి నిరుపేద కుటుంబానికి మందులు సహాయం చేయటం, ఇలానే సేవా కార్యక్రమాలు ఎన్నో పేద విద్యార్థులకు చదువు మీద ఆసక్తి ఉన్న ప్రతి నిరుపేద పిల్లలకు అనారోగ్యం ఆర్థికంగా సహాయం చేశాడు, చేస్తూనే ఉన్నారు.
అందరికీ నమస్కారములు.
అనారోగ్యం సరిగ్గా లేని బాధితులను గుర్తించి తనకంటూ తోచిన సహాయం ఆర్థికంగానూ, మందుల రూపకంగానూ, ఇంకేదైనా రూపంలో సహాయపడుతున్నారు.
ఈరోజు వచ్చేవారంలోని దస్తగిరి అతను అతనికి సరుకులు ఇవ్వడం జరుగుతుంది. నాకు దాదాపు పదహైదు రోజుల కిందట నాకు సోషల్ మీడియాలో రావడంలో ఆ వీడియో ఈ రాజంపేట ఎస్పీ కుమార్ సరస్ కుటుంబ కుటుంబ గారికి తెలియజేయడంతో ఆయన చెప్పిన ట్రస్ట్ ద్వారా ఆయన నాకు ఈ హెల్పింగ్ ఆయనకు సరుకులు ఇవ్వడం జరిగింది.
తనకంటూ వేరే ఆలోచన లేదంటూ సహాయపడే స్వభావం ఆ భగవంతుడు మన పసుపులేటి వినోద్ కుమార్కి మాత్రమే ఇచ్చారు. ప్రజాసేవలో ఉండవలసిన పట్టుదల, క్రమశిక్షణ, నిరీక్షణ ఆయనకి మాత్రమే ఉన్నాయి. ఎన్నో ఒడిదుడుకులు, ఇబ్బందులు, సమస్యలు అతనికి ఏదైనా తన కోసం ఏమీ ఆలోచించకుండా, ఆశించకుండా సేవా కార్యక్రమాలను ముందుకు నడిపిస్తున్న మన పసుపులేటి వినోద్ కుమార్ ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయురారోగ్యాలతో ఉండాలని, ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచేలా ఉండాలని, ఆయన చేసే ప్రతి కార్యక్రమం వెనుక ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని, ఆయన చూపే ప్రేమ, ఆప్యాయత, అనురాగం ఇలానే ఉండాలని కోరుతూ పసుపులేటి వినోద్ కుమార్కి పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఈ దాదాపు దాదాపు ఈ ట్రస్ట్ ఇవ్వడం జరగడం దాదాపు ముప్పై ఆరు సంవత్సరాల నుండి ఈ యాక్టివేట్ చేస్తున్నాము. అలాగనే ఇంకా ఎవరైనా ఉంటే పేదవారు కానీ ఇంకా ఎవరైనా కానీ ట్రస్ట్ ద్వారా స్పందించిన ప్రతి ఒక్కరికి అండగా ఉంటాము. ప్రతి ఒక్క పేద ప్రజలు కానీ ఎవరికైనా కానీ అండగా ఉంటామని తెలియజేస్తున్నాము. అలాగే ఈయన దస్తగిరికి చాలా పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అలానే నాకు వచ్చేస్తే నాకు ఈ ట్రస్ట్ ద్వారా నాకు చాలా అది సరుకులు ఇవ్వడం జరుగుతుంది. అలానే ఈ ట్రస్ట్ ద్వారా చాలా చాలామంది యాక్టివిస్ట్ చేయడం జరిగింది చేశాము. అలానే దా దాదాపు ఈ మైదుకూరు నియోజకవర్గం కానీ రాజంపేట కానీ మాత్రం ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రెండు రాష్ట్రాల్లో ఈ సరుకులు యాక్టివ్స్ చేయడం జరుగుతుంది. నిత్య నిత్యావసర సరుకులు కానీ ఏవైనా కానీ ప్రజలకి నిత్య సరుకులు అండగా ఉంటామని తెలియజేస్తున్నాము. అలాగే ఈయన దస్తగిరి అనేసి వాళ్ళ ఇంట్లో చాలా పేద కుటుంబము. అలాగే ఇంకా ఎవరైనా ఉంటారు అతనికి అతనికి అండగా ఉంటారనేసి తెలియజేస్తున్నాము.
సరుకులు కానీ ఇస్తూ ఉంటారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాజంపేట వరదాయపల్లిలోని నరసింహ అన్న గారికి సరుకులు ఇవ్వడం జరిగినది. గత పదహై పది రోజుల నుంచి మన పసుపులేటి నాగేంద్ర గారు నాకు చెప్పడంతో, అలాగే మన Pasupuleti chairman Pasupuleti charitable trust chairman Pavan Kumar అన్నగారికి తెలియజేశాను. ఆయన నాకు చెప్పగానే సరే వినోద్ ఇద్దాము, ఒక నెల సరుకులు ఇద్దామనేసి అని చెప్పారు. అలానే ఇంకో విషయం ఏంటంటే, ఈ ట్రస్ట్ ఓపెన్ చేస్తే దాదాపు నలభై మూడు సంవత్సరాలు అవుతుంది. రాజంపేట నియోజకవర్గమే కాకుండా ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ఈ సర్వీసులు అనేసి ప్రారంభించాము. అలాగే ఎక్కడున్నా కానీ ఎవరికి ఏ సహాయం వచ్చినా కానీ మా ట్రస్ట్కి సంప్రదిస్తే మేము తగిన సహ తగిన సహాయం చేస్తామని విన్నవిస్తున్నాము. ఎన్ని నిమిషాలు మన వీడియో? అలాగే ఏ ఏ నిరుపేదలకు కానీ అభాగ్యులకు కానీ ప్రజలకు కానీ ఎక్కడ ఎవరికి నిత్యావసర సరుకుల్లో కానీ మైదుకూరు నియోజకవర్గం కానీ ఎక్కడైనా కానీ సహాయం చేస్తామని మన ట్రస్ట్ చైర్మన్ పసుపులేటి పవన్ కుమార్ గారికి, అలాగే మన రాజంపేట మాజీ మంత్రి వర్యులు ఎందరికో పేద పేద ప్రజల గుండెల్లో నిలిచిపోయాడు. ఆయన ఆయన ఈ చిరకాలంలో ఉండాలని, ఈ రాజంపేట ప్రజల్లో మళ్ళీ ఈ పవన్ అన్న గారి నాయకత్వం వర్ధిల్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకే. ఇంతకుముందు పని పోతున్నాయా? పని పోతున్నా.
ఎన్ని సంవత్సరాలైనా జరిగేది?
అప్పుడు కరోనా
దాదాపు ఐదు సంవత్సరాలు.
గవర్నమెంట్ వీల్ చైర్ అట్లా ఏమి ఇవ్వలేదయ్యా? అప్లై చేస్తే అట్లా?
అవన్నీ ఏమి ఏమి
ఉమ్. అంటే ఇట్లే.
మొన్న ఈ మధ్య
నాకు పింఛన్ వస్తుందా?
పింఛన్ వస్తుంది.
కాదు, మొన్న ఈ మధ్య వాళ్ళు ఇవి ఎలక్ట్రికల్ వెహికల్స్ ఇచ్చినారే.
ఎంత వస్తుందా? మూడు వేలు.
అవును, ఎలక్ట్రికల్ వెహికల్స్ ఇచ్చినారు కదా ఈ మధ్య.
అన్నా, నా పేరు దస్తగిరి, ముచ్చలమారం. నాకు ట్రైన్లోంచి కింద పడి ఆరు సంవత్సరాలు వెళ్ళిపోయి ఏడో సంవత్సరం పడింది. ఎన్నంకి ఇరిగింది, పూర్తి చేయి కట్ అయింది. ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే హెల్ప్ చేయండి. నాకు చాలా ప్రాబ్లం, ఇబ్బందిగా ఉంది అన్న. దయచేసి ఎవరన్నా మంచి మనసు ఉన్న వాళ్ళు దయచేసి నాకు ఎవరన్నా హెల్ప్ చేయండి అన్న. ఈ అన్నోళ్ళు వచ్చిండ్రు, హెల్ప్ చేసిండ్రు నాకు ఒక నెలకు. మీరు అట్లనే ఎవరన్నా నాకు హెల్ప్ చేస్తే చాలా మంచిదన్న. మా అమ్మ నేను ఇద్దరమే ఉండేది ఇంట్లో. నాకు ఎవరు వెనక ముందు లేరన్న. కొంచెం హెల్ప్ చేయండి అన్న, ఎవరన్నా పెద్ద మనసు చేసుకొని. నాకు చాలా ఇబ్బందిలో ఉండా, పూర్తిగా లేచేది లేదు, పడుకుని ఇంటే పడుకోండేది అన్నాగా. నాకు చాలా ఇబ్బందిగా ఉంది.
చాలా సంతోషం. ఎందుకంటే పసుపులేటి బ్రహ్మయ్య గారు పసుపులేటి బ్రహ్మయ్య గారు అంటే రాజకీయాల గురించి కొంచెం నాలెడ్జ్ ఉండేవాళ్ళు కానీ, రాజంపేట రా రాజంపేట రాజకీయాల గురించి తెలిసిన వారు కానీ, kadapa రాజకీయాల గురించి కూడా, ఎందుకంటే వారు ఇక్కడే దాదాపు చాలా కాలం నుంచి స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. పసుపులేటి బ్రహ్మయ్య గారు అనేది ఒక బ్రాండ్, నాకు చాలా బాగా గుర్తుంది. వారు రాజకీయాలు రాకముందే పసుపులేటి ఫౌండేషన్ అని ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేసుకుని, రాజకీయాలు రాకముందే ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేసుకుని చేసేవాళ్ళు. కొద్దిగా నాకు కూడా చిన్న పరిచయము, చాలా మృదు స్వభావి, సాత్వికుడు. ఒకసారి ఎలక్షన్స్ నైన్టీన్ నైన్టీ నైన్ అనుకుంటాను, నెహ్రూ నగర్లోనే మా మిత్రుడు ఒక మిత్రుడు రాజేంద్ర ప్రసాద్ని ఆ మిత్రుడు సార్ దగ్గరికి పిలుచుకొని పోయాడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో. అప్పుడు నేను కొద్దిగంటే నాకు పదివేల రూపాయలు ఇప్పించాడు. అప్పుడు ఆ సందర్భంగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పదివేల రూపాయలు అంటే చిన్న మొత్తం ఏం కాదు. ఇంకా ఇప్పుడు కూడా వారు చేసిన కృతజ్ఞ సహాయం అనేది ఇప్పుడు కూడా నేను మర్చిపోలేను. ఇంకా నాకే గుర్తు లేని నాకే సాయం చేస్తుంటే ఇంకా నియోజకవర్గాల్లో కార్యకర్తలకైతేనేమి, ఇతర పెళ్ళిళ్ళు అయితేనేమి, ఇతర కార్యక్రమాలు అయితేనేమి, వారు ఏ విధంగా పసుపులేటి బ్రహ్మయ్య గారు ఏ విధంగా చేస్తుంటారు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. దేవుడు తన దగ్గర పని ఉందని చెప్పి వారు త్వరగా వారు మాజీ మంత్రిగా ఒక మంత్రిగా పనిచేశారు. చాలా కాలము రాజకీయాల్లో కొనసాగారు. ఈ సందర్భంగా దేవుడు త్వరగా ఇక్కడ పని ఉందిరా అని చెప్పి పిలుచుకునేట్టుంది. అలాగనే వారి కుమారులు పాలిటిక్స్లో యాక్టివ్గా లేకపోయినా కూడా వారి సేవా కార్యక్రమాలు అందిపుచ్చుకోవడము, మిగతా కార్యక్రమాలు మన పసుపులేటి వినోద్ ద్వారా చేసుకోవడం అనేది కొద్ది కొన్ని కొద్దిగా ఆనవాయితీగా వస్తుంది. ఏ కార్యక్రమం జరిగినా కూడా వీర పవన్ కుమార్ గారిది వారి పుట్టినరోజు అయితేనేమి, ఇతర కార్యక్రమాలు అయితేనేమి, అన్న శ్రీనివాసులు గారు, తర్వాత వినోద్, ఎంతో వారి వినోద్ ఉత్సాహం చూస్తుంటే ముచ్చటేస్తుంది అనమాట. ముందుగా దీంట్లో ముందుగానే రాసేసుకున్నాడు అనమాట, ఈ కార్యక్రమం ఎన్ని ఇట్లా జరిగింది, ఇటు జరిగింది, ఇటు జరిగింది అని చెప్పి. అంటే ఆ ఉత్సాహం చూస్తుంటే అట్లా ముచ్చటేస్తుంది. నన్ను నిలవనీయడు అనమాట. అన్న కేక్ కావాలి అన్న, బ్యానర్ కావా బ్యానర్ తెస్తాను అన్న, ఇదేనా ఇదేనా అని చెప్పి భోజనం బాగా పెట్టాలన్నా, అన్నకి ఏం తగ్గు రాకుండా అన్నకని చెప్పి వారి అంతా ముచ్చటేస్తుంది. అట్లా అంటే వారి అభిమానం అలాంటి, అన్నకు బాగా చేయాలి, ఆ పసుపులేటి బ్రహ్మయ్య గారి మనవరాలంటే ఆషామాషి కాదని చెప్పి ఆ పేరు కూడా చూడండి ఎంత చక్కగా, హవిసా బ్రహ్మణి. ఈరోజు అమ్మాయిది తొమ్మిదవ పుట్టినరోజు, అంటే చిన్న పిల్ల, ఇంకా చిన్న అమ్మాయి, కుమారుడు కూతురు ఫోటో కూడా ఒక బ్యానర్లో వేశారు. చాలా ఆ చూస్తుంటే ఆ కుమారుడిని, ఆ చిన్న పిల్లవాడు పాపను చూస్తుంటే తొమ్మిదేళ్ల అమ్మాయిది ఈరోజు పుట్టినరోజు. ఆ తాతయ్య మన ఎదురుగా లేకపోయినా కూడా, వాళ్ళ తాతయ్య బ్రహ్మయ్య గారు లేకపోయినా కూడా పైనుండి చూస్తూ ఉంటాడు. ఈరోజు నా మనవరాలి పుట్టినరోజును kadapa లో అభాగ్యులు నిరాశ్రయులకు మధ్యాహ్నం చేసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా వారు పవన్ కుమార్ గారు కూడా కొద్దిగా వారు బిజీగా ఉంటారు, మామూలుగా హైదరాబాద్లో ఉండే వాళ్ళు రాలేకపోయారు. అంతా వినోద్ ద్వారా అన్న మసులేటి శ్రీనివాస్ గారు మిగతా మిత్ర బృందం అంతా ఈరోజు ఆ కార్యక్రమాన్ని మన హవిసా బ్రహ్మణి కార్యక్రమం పుట్టినరోజు కార్యక్రమం ఇక్కడ చేస్తున్నాము. చాలా సంతోషము. కేక్ కట్టిన తర్వాత మనకి అందరికీ మంచి భోజనం కూడా ఏర్పాటు ఉంది. ఈ సందర్భంగా పవన్ కుమార్ గారికి వారి కుటుంబ సభ్యులకు మనం అభినందనలు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రత్యేకించి పసుపులేటి శ్రీనివాసులు అన్నకు, తర్వాత అలాగే మన వినోద్కు, పసుపులేటి వినోద్కు, మిగతా మిత్ర బృందాన్ని కూడా మనం స్వాగతం పలుకుతూ వారితో కూడా అభినందనలు ధన్యవాదాలు తెలుపుతూ, మన హవిసా బ్రహ్మణి చల్లగా ఉండాలా, ఆరోగ్యంగా ఉండాలా, మంచిగా ఉండాలా, మంచి మంచి చదువులు చదవాలా, తాతయ్యకు మంచి పేరు తీసుకురావాలని మనం చప్పట్ల ద్వారా అవిసా బ్రహ్మణికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
పసుపులేటి పవన్ కుమార్ గారి కుమార్తె జన్మదిన సందర్భంగా ఈరోజు మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు అందరూ మనం అంతా సమానమే. అయితే ఈ పుట్టినరోజు అనేది ఎవరి స్థాయికి వాళ్ళు చేసుకుంటాం. మీ బిడ్డలు మీరు చేసుకుని ఇంట్లో చేసుకుంటారు. అయితే ఆ స్థాయిని బట్టి పది రూపాయలు దేవుడు ఇచ్చిన వాళ్ళు పది మందికి భోజనం పెట్టి చేస్తారు, పది మందికి గుడ్డలు ఇచ్చి చేస్తారు. లేదా ఇంకా కొంచెం ఇది ఉండేవాళ్ళు ఇంట్లో చేసుకుంటారు, దేవుని దగ్గర పోయి చాక్లెట్లు పంచుతారు పిల్లలకు, దేవుని దగ్గర పోయి టెంకాయ కొట్టి చేస్తుంటారు. మన శక్తి కొద్దీ దేవుడు మనకి ఎంత శక్తి ఇచ్చింటే అంత అందరికీ ఎవరికి వాళ్ళ పిల్లలు అంతే సమానమైన. పసుపులేటి పవన్ కుమార్ ఎక్కడో ఉండి ఈ పొద్దు మన భోజనం అరేంజ్ చేసి చేసినా చెయ్యకుండా ఊరికి చాక్లెట్లు ఇచ్చినా పండ్లో ఫలమో ఇచ్చినా నలుగురికి చేయడం అనేది ఒక మన తృప్తి కోసం, అది అందరికీ ఉంది, ఒక పెద్దోళ్ళే అని కాదు. దానికి మా అందరం కూడా ఆ సాంప్రదాయంలో మన పిల్లల్ని పెంచుకొని మనం మన తృప్తి కోసం చేసుకుంటున్నాం. ఇందులో ఎవరు మాకు కూడా అక్క చెల్లెళ్ళు, మా అక్కను కూడా నేను శ్రీశైలం వృద్ధాశ్రమంలో చేర్చి వచ్చినాను. అయితే అక్కడ ఏదో పేమెంట్ ఉండింది చేర్చి అవసరాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి, మన స్థితిగతులను బట్టి, మన పిల్లల స్థితిగతులను బట్టి బట్టి మనం ఎక్కడ ఉన్నా ఎక్కడ ఉన్నా ఆరోగ్యంగా ఉండాలా. మీరు ఆరోగ్యం మాత్రము చూసుకుంటానని శ్రీనివాసరెడ్డి గారి ద్వారా ఏదన్నా ఆరోగ్యంగా మీకు ట్యాబ్లెట్స్ అవి కావాలంటే నేను డిఎంఎన్హెచ్ఓస్ ఆఫీస్లో చెప్పి, నేను మొన్న ఎండసొరకు వస్తే నా ఏం చేసిన అంటే ఇది ఓఆర్ఎస్ పౌడర్ కావాలంటే ఒక అట్టపెట్టెకి ఇంత పెట్టెకి తెచ్చినారు ఇచ్చి నాకు, నేను అదే తాగుతాను, నా వరల్డ్ హెల్త్ ఉంది. అటువంటి ఏమైనా ట్యాబ్లెట్స్ కానీ అవి కానీ నేను వెంకటరెడ్డి అసిస్టెంట్ మలేరియా ఆఫీసర్ ఉన్నారు, ఆయనకు చెప్తాను, మీకు ఏ కావాలన్నా చెప్పండి, నేను ప్రొవైడ్ చేస్తాను.
ప్రొవైడ్ చేస్తాను.
దయచేసి మమ్మల్ని మీరందరూ ఆశీర్వదించాలి. మా అమ్మ నన్ను, మా అన్న కొడుకును, మా అన్న ఇది వినోద్ను అందరినీ ఆశీర్వదించాలని మీ ఆశీర్వాదం కోసం వచ్చినాను.
తప్పకుండా సార్. మంచి
ఇప్పుడు ఇక్కడ ఒక అనాథాశ్రమం ఉంది, లోగానికి పోయి మనం చూస్తాము, మన వంతు సహాయం చేస్తామని చెప్పేసి అని ఇక్కడికి వచ్చి ఆ, లాజర్తో ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేయాలా వెల్లుండి, మరి ఎంత అవుతుంది అని చెప్పేసి అని లాజర్ని అడిగినప్పుడు లాజర్ చెప్పినాడు అనమాట, ఇదవుతుంది, మరి ఏం ఐటమ్స్ పెట్టాలన్నప్పుడు వాళ్ళే పలానా ఐటమ్స్ పలానా ఐటమ్స్ పెట్టండి, ఎంత డబ్బు అవుతుందో చెప్పండి మేము ఇస్తామని చెప్పేసి అని చెప్పినప్పుడు మనకు మూడు వేల ఐదు వందల రూపాయలు వాళ్ళు నాకు వెంటబడే లాజర్ చెప్పినప్పుడు ఫోన్పే పెట్టారనమాట. విషయం ఏంటంటే ఈరోజు పసుపులేటి పవన్ కుమార్ది పుట్టినరోజు అనమాట. ఆయనది రాజంపేట, మాజీ మంత్రివర్యులు పసుపులేటి బ్రహ్మయ్య బ్రహ్మయ్య గారి కుమారుడు అన్నమాట. బ్రహ్మయ్య గారి కుమారుడు స్వామి. కాబట్టి ఈరోజు బ్రహ్మయ్య గారు మాజీ మంత్రివర్యులు, ఆయన చనిపోయినారు, తెలుగుదేశం మాజీ మంత్రివర్యులు. ఆయన కుమారుడు ఈరోజు పవన్ కుమార్ పుట్టినరోజు సందర్భముగా ఈరోజు మనందరికీ కూడా ఆయన జన్మదినాన్ని మన మధ్యలో జరుపుకొని, అనాథల మధ్యలో జరుపుకొని మన వంతు సహాయంగా వారికి సహాయం చేయాలా, మీ అందరి ఆశీర్వాదాలు ఆ పవన్ కుమార్ పైన ఉండాలని చెప్పేసి అని ఆలోచన చేసి ఈరోజు మనందరికీ కూడా మంచి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగిందనమాట. కాబట్టి ఉదయం మనము చర్చిలో నేను ప్రేయర్ చేసిన పవన్ కుమార్ కోసం దేవుడు ఆయనకు మంచి ఆరోగ్యాన్ని, మంచి భవిష్యత్తుని ఇవ్వాలని, అలాగే కుటుంబ సభ్యులందరినీ కూడా దేవుడు దీవించాలని, మున్ముందు కూడా ఇటువంటి జన్మదినాలు మరెన్నో జరుపుకొని మనలాంటి అనాథలకు, అభాగ్యులకు ఇటువంటి మంచి సేవా కార్యక్రమాలు మరెన్నో జరిపించాలని చెప్పేసి అని మనమందరం కూడా చర్చిలో ఉదయం ప్రార్థన చేసినాం. అలాగే మరి సాయంకాలం కూడా మనమందరం కూడా పసుపులేటి పవన్ కుమార్ కోసం మనమందరం కూడా మళ్ళా చర్చిలో ప్రార్థన చేస్తాము. మరి ఈరోజు పసుపులేటి పవన్ కుమార్ పుట్టినరోజు సందర్భంగా మనందరికీ మంచి భోజనాలు ఏర్పాటు చేసి వారి యొక్క శ్రేయోభిలాషులు అయ్యప్ప స్వాములు మన మధ్యకు వచ్చినందుకు మరి మీ అందరి తరఫున కూడా నేను పసుపులేటి పవన్ కుమార్ గారికి వెరీ వెరీ thanks తెలియపరుస్తున్నాం స్వామి. సరే క్షేమంగా కొంచెం కొంచెం పెట్టు, అన్నం తీసుకో, కొంచెం బేషన్ తీసుకొని లాజర్ అన్నం పెట్టు.
అవతల అవతల.
పట్టుకో, అది బేషన్ వాళ్ళ చేతికి ఫోటో తీసుకో పట్టుకో. సమయం వంకాయ తీసుకో. రసం ఉంది, తెల్లన్నం ఉంది, మజ్జిగ ఉండాయి, వంకాయ ఉంది. నిదానంగా తృప్తిగా తినండి, అన్నం వేస్ట్ చేయొద్దు. ఈరోజు రెండు కట్టెలు పట్టుకొని ఆమె నిలబడుకుంటున్నాం, ఆమె వంగ కొడతాం. అన్నం అన్నం పారేసినారంటే చెప్తానా, రూమ్లో కూడా పోలేరు. అన్నం తక్కువ పెట్టుకోండి, తృప్తిగా తినండి. మీరు ఎన్నిసార్లు అడిగినా కానీ ఐదు మంది ఉన్నారు, పెడతారు. దగ్గర పెట్టుకోమా అన్న కింద పోలేదు.
కొద్దిగా తినండి, గంట సేపు తినండి.
స్వామి తిరుపతి స్వామి, నువ్వు ఈ లైన్ వేసుకుంటారా?
కానీ టక్ టక్ పెట్టేసే స్వామి, పెట్టు. వాడు
ఇంకో బెస్ట్ స్వామి అన్నం
ఇంకో ప్లేస్ తీసుకోండి, మీరు తీసుకోండి, పర్లేదు.
స్వామి దగ్గర పెట్టుకో స్వామి, అన్నం కింద పోకుండా. రోజు పెట్టుకోండి. నువ్వు గంట గంట పెట్టుకోండి, మళ్ళా పెట్టు కావాలంటే. చాలే.
వంకాయ
తక్కువ పెట్టుకోండి, మళ్ళా పెట్టుకోండి, మళ్ళా పెట్టుకోండి.
వంకాయ తేలా
నేను చెప్తాను, అన్నం పారేద్దు, ఒక మెతుకు కూడా పారేయకూడదు.
ఉన్నీలే.
పెట్టు.
స్వామి స్వామి వంకాయ.
ముసలోళ్ళు పెట్టుకుంటే ఆశ పారేస్తారు.
అవునా సార్, వేస్ట్ కావద్దు కదా.
కదా అన్నం పారేయకూడదు స్వామి, ముఖ్య దానికోసం కదా.
అవునా అవునా, తింటే పర్వాలే, తినకపోతే మళ్ళీ వేస్ట్
అది అది స్వామి. ఎందుకు నేను పదే పదే చెప్పేది తప్పు అనుకో.
మాకు తెలిసిన విషయమే కదా.
ఏనా? ఏనా? రైట్.
తెల్లనా కాదా స్వామి?
మొదలు స్వామి, అట్లా వేసేయి. అన్ని రకాలు ఉన్నాయి, తినండి, తృప్తిగా తినండి.
దీనికి ఆర్గనైజర్ మీరేనా?
స్వామి.
ఆర్గనైజర్ మీరేనా స్వామి?
ఎన్ని నిమిషాలు ఉంటుంది స్వామి? సరిపోతుందిలే.
సరిపోదా?
ఓకే.